చిరుధాన్యాలలో కొర్ర కూడా మన రాయలసీమ ప్రాంతాలలో కావచ్చు, అలాగే మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, ఈ పక్కనటువంటి రాష్ట్రమైనటువంటి తెలంగాణ కావచ్చు, కర్ణాటక, తమిళనాడులో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి కొర్రలో దాదాపుగా మనము దేశంలోనే ఎక్కువగా ప్రా ఎక్కువగా ప్రామినెంట్గా అంటే ఇంప అంటే ఏవైతే కొర్రలో దేశంలో సాగులో ఉన్నటువంటి రకాలు గమనించినట్లయితే ఎక్కువ రకాలు మన నంద్యాల వ్యవసాయ పరిశోధనా స్థానం నుండి విడుదలైనటువంటి రకాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మనకు మనకు జొన్న జొన్నలో కూడా ఎక్కువ తెల్ల జొన్న అని అలాగే పచ్చ జొన్న అనేసి రకాలు కూడా ఉన్నాయి. తెల్ల జొన్న కూడా దాదాపు ఎన్టీజే ఫైవ్ నంద్యాల తెల్ల జొన్న ఐదు అనే రకాన్ని కూడా నంద్యాల వ్యవసాయ పరిశోధనా స్థానం నుండి విడుదల చేశారు. అది కూడా దాదాపుగా మనకు కనీసం పద్దెనిమిది క్వింటాల నుండి ఇరవై ఐదు క్వింటాలు ఎకరానికి గింజ దిగుబడిని ఇచ్చే సామర్థ్యం కలిగినటువంటి తెల్ల జొన్న రకము. సో ఆ రకం కూడా రైతాంగానికి ఇప్పుడు రబీ సీజన్లో వేసుకోవడానికి అనుకూలంగా ఉండే రకము. అదేవిధంగా పచ్చజొన్న రకము కూడా ఎక్కువగా మన అనంతపురం కావచ్చు, అలాగే కర్నూలు జిల్లాలో ఎక్కువగా సాగులో ఉన్నటువంటి రకము. అలాగే మన రాష్ట్రమే కాదు తెలంగాణలో కూడా పచ్చజొన్న అనే రకము ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. సాంప్రదాయంగా కొంత కొన్ని పరిమితమైనటువంటి ప్రాంతాలు అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరము కంటిన్యూగా ఈ పచ్చజొన్న రకాన్ని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి వీటిలో కూడా మనకు ఎన్ ఫిఫ్టీన్ అనే పచ్చజొన్న రకాన్ని నంద్యాల పరిశోధనా స్థానం నుండి విడుదల చేయడం జరిగింది. ఆ రకము కూడా రైతాంగానికి రబీలో రబీలో వేసుకోదగినటువంటి రకం కాబట్టి విత్తనము లభ్యత ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం గమనించినట్లయితే ముతక ధాన్యాలు ముఖ్యంగా మెట్ట ప్రాంతాలలో ఖరీఫ్ సీజన్లో వర్షాధారంగా వేసుకునే రకాలు. కానీ రబీలో ఏదైనా విత్తనోత్పత్తి ఏదైనా చేయాలి అనుకుంటే ఈ రకాలను విత్తనోత్పత్తి చేయడానికి ఇది అనువైనటువంటి సమయం. ఈ అనువైనటువంటి సమయంలో మనము ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే మూల విత్తనాన్ని మనం సేకరించాలి. మూల విత్తనాన్ని సేకరించాలన్నప్పుడు మీరు నంద్యాల వ్యవసాయ పరిశోధనా స్థానం కానీ లేదా మనకు రేకులకుంట వ్యవసాయ పరిశోధనా స్థానం కానీ, లేకపోతే మనకు Indian Institute of Millets Research అనేసి రాజేంద్ర నగర్ హైదరాబాదులో ఉన్నటువంటి సంస్థలో కానీ మూల విత్తనాన్ని మనము సేకరించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విత్తనోత్పత్తి అనేది మనకు రబీ సీజన్లో చాలా అనుకూలమైనటువంటి సీజను. ఎందుకంటే రబీ సీజన్ అన్నప్పుడే మనకు అష్యూర్డ్ అంటే నీటి లభ్యత ఉన్నటువంటి ప్రాంతాలలోనే రబీలో పంట వేస్తారు కాబట్టి నాణ్యమైనటువంటి విత్తనాన్ని మనము ఉత్పత్తి చేయడానికి అనుకూలంగా ఉన్నటువంటి సీజను. కాబట్టి రైతు మంచి పొలాన్ని ఎంపిక చేసుకోవాలి. నీటి లభ్యతను ఉండే విధంగా ఏర్ప వాటిని ఆ రీసోర్స్ ఉండే విధంగా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మూడవది, మూల విత్తనాన్ని మన అంటే అంటే ఆ రెప్యూటెడ్ రెప్యూటెడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ నుండి సేకరించాలి. తర్వాత నాలుగవది ఏంటంటే విత్తనాన్ని విత్తనోత్పత్తి చేసే సమయంలో కేడీ మొక్కలను సరి అయిన సమయంలో మనము ఏరివేయాలి. కేడీ విత్తనాలు అన్నప్పుడు మన ఏదైతే పంట మనం వేసామో, విత్తనోత్పత్తి పంట వేసామో ఆ సమయంలో, తర్వాత కేడీ పంటలు అన్నప్పుడు ఆ ఆ లక్షణాలు ఉన్నటువంటి రకము కాకుండా వేరే లక్షణాలు ఉన్నటువంటి మొక్కలను మనము రెండు మూడు దఫాలుగా మనము మనము మనం వాటిని రోగింగ్ అంటారు, రోగింగ్ అని మనం చేయాల్సి ఉంటుంది. దీనివల్ల విత్తనం యొక్క నాణ్యతను మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము సీడ్ సర్టిఫికేషన్ కూడా మనము చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అంటే విత్తనోత్పత్తి మనం చేసినంత మాత్రాన దానిని ధృవీకరించుకోకపోతే వాటికి ఆ సర్టిఫికేషన్ అనేది లేనప్పుడు రైతులు కానీ తర్వాత రైతుల నుండి ఆ సంస్థ ఏదైతే సంస్థ ప్రొక్యూర్ చేస్తుందో వాటికి మనము ఒక ప్రామాణికమైనటువంటి రీతిలో మనము వాటిని సప్లై చేయడానికి వీలుండదు. కాబట్టి సర్టిఫికేషన్ అనేది కూడా చాలా అవసరం.